హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు ఈవెనింగ్ స్నాక్ ఐటమ్ అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. ఈరోజు ఈవినింగ్ స్నాక్గా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ప్రిపేర్ చేసిన అనమాట. పొటాటోస్ అయితే చిన్న సైజులో ఉన్నాయి. మనకు పొటాటోస్ కాస్త పెద్ద పెద్ద సైజులో ఉంటే మనకు బయట ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. సో ఈ విధంగా పొటాటోస్ అన్నిటిని నీట్గా క్లీన్ చేసుకొని నిలువుగా వీలైనంత సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. వీలైతే వాటిని పొడి క్లాత్లో వేసుకొని నీట్గా తుడుచుకొని ఫ్రై చేసుకున్నట్టయితే మనకి ఎక్కువగా చిటపటలాడకుండా మరియు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం హీట్ అయిన ఆయిల్ని మళ్ళీ యూజ్ చేయొద్దు కాబట్టి మనం ఏది డీప్ ఫ్రై చేసుకున్నా కూడా తగినంత ఆయిల్ మాత్రమే యాడ్ చేసుకున్నట్టయితే మనకి రీయూజ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న పొటాటోస్ అన్నిటినీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. చాలా తక్కువ క్వాంటిటీలో కేవలం పాపకు మాత్రమే ప్రిపేర్ చేసి ఇస్తున్నాను అనమాట. సో ఒక 4 పొటాటోస్ అయితే నేను తీసుకున్నాను అనమాట, చిన్న సైజువి. సో ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచినట్టయితే లోపలంతా కూడా మెత్తగా ఉండిపోతుంది, పైన కలర్ వచ్చేస్తుంది. సో అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బొబ్బర్లు అనేవి మార్నింగ్ వాటర్లో డిప్ చేసి ఉంచిన అనమాట. సో మెత్తగా నానిపోయినాయి. ఈ విధంగా వీటిని తక్కువ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకున్నాను అనమాట. ఇది డిన్నర్ కోసం అనమాట. సో దాదాపుగా అన్నీ కూడా వేగిపోయినాయి చాలా చక్కగా. సో వీటన్నిటిని కూడా ఎక్సెస్ ఆయిల్ని రిమూవ్ చేయడం కోసం నేను ఈ విధంగా ఫిల్టర్లో వేస్తూ ఉంటాను అనమాట. సో మనకి ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది దీంతో. సో మనం ఇప్పుడు వీటికి ఉప్పు కారం అనేది యాడ్ చేసుకొని కాస్త అటు ఇటు తిప్పుకొని తిన్నట్టయితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. బయట ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీమేడ్గా తెచ్చుకొని తినే కంటే కూడా వాటిలో కార్న్ఫ్లోరు, మైదా యూస్ చేస్తూ ఉంటారు కాబట్టి సో అలా కాకుండా ఇలాగ హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఇచ్చినట్టయితే హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఒకసారి ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అన్ని నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే దాదాపుగా వేగిపోయినాయి అనమాట. సో వీటిని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని కాస్త ఉప్పు కారం స్ప్రింకిల్ చేసుకొని అటు ఇటుగా తిప్పుకొని తిన్నట్టయితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. బయట రెడీమేడ్గా ఫ్రెంచ్ ఫ్రైస్ కొనిచ్చే కంటే పిల్లలకి సో ఇలాగా హెల్తీగా వీలైనంత టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇచ్చినట్టయితే మనకు సాటిస్ఫాక్షన్, పిల్లలకు కూడా హెల్త్కి చాలా చాలా మంచిది. అంతే అండి వీడియో. Bye bye.